అందరికీ నా యొక్క అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మా ఎక్స్ సర్వీస్ మ్యాన్కి, పలమనేరు ఎక్స్ సర్వీస్ మ్యాన్ యూనియన్కి గంగ జాతరలో ఆనవాయితీగా మా గుడి చైర్మన్ గారు మాకు ఈరోజు అన్నదానానికి, పూజా పునస్కారానికి అవకాశం ఇచ్చినందుకు చైర్మన్కు, కమిటీ మెంబర్కి అందరికీ పేరు పేరున మా ఎక్స్ సర్వీస్ మ్యాన్ తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు గంగమ్మను మేము వేడుకునేది ఇది. ఈరోజు మా యొక్క సైనికులందరూ బార్డర్లో ఉన్నారు. వాళ్ళు సంతోషంగా హ్యాపీగా విజయాన్ని చేసుకొని వాళ్ళ ఇళ్ళకి లక్షణంగా చేరాలని చెప్పేసి ఆ మా గంగమ్మ గంగమ్మ తల్లిని వేడుకుంటా ఉన్నాం. ఈరోజు యుద్ధము స్టార్ట్ అయిపోయింది. దాంట్లో మనం విజయం సాధించి అందులో ఎవరు ఏమి ఎలాంటి హాని నష్టం జరగకుండా మన సైనికులు అందరూ వచ్చి వాళ్ళ వాళ్ళ ఇళ్లకు లక్షణంగా వచ్చి చేరాలని మేము కోరుకుంటూ ఈరోజు మేము పూజా పునస్కారాలన్నీ చేయడం జరిగింది. ఆ తల్లి మీద దయతో, ఆ తల్లి వాళ్ళ మీద దయ ఉంచాలని చెప్పి కోరుకుంటూ నేను మా ఈ ఆపరేషన్ సింధూర్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఇంతవరకు వాళ్ళు ఏం మన ఇండియా మీద ఏది ఇదైంది ఏమి లేదు. ఇది కూడా తప్పనిసరిగా మన ఇండియాదే. కానీ ఎక్కువ నష్టం కాకుండా, ఆస్తి నష్టం, ఆర్థిక నష్టం ఏమీ కాకుండా తొందరగా ఇది జరిగిపోవాలని చెప్పేసి ఆ గంగమ్మ తల్లిని వేడుకుంటూ, అదేవిధంగా మా కుటుంబ సభ్యులు, మా మాజీ సైనికులు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయుర్వేదంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. జై.
అయిందా?
అందరికీ నమస్కారం. ఈరోజు ఎక్స్ మిలిటరీ మాజీ భారత సైనికులు వారి యొక్క ఆధ్వర్యంలో రంగరంగ వైభవంగా ఈరోజు స్వామివారికి గంగమ్మ తల్లికి పూజా కార్యక్రమం చేయడము, అదేవిధంగా ప్రసాద ఆ, పంచివేయడము జరుగుతూ ఉంది. అంతేకాకుండా వాళ్ళు ఏదైతే కోరినారో నిజంగా అమ్మవారు ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటుందనేసి తెలియజేసుకుంటూ, ఇ- ఇప్పుడు జరుగుతున్న సమయము పాకిస్తాన్ ఇండియాకి మధ్యలో యుద్ధం జరుగుతూ ఉంది. ఆ యుద్ధానికి సంబంధించి కూడా గతంలో పలమనేరులోనే ఇంతమంది సైనికులు వెళ్ళారంటే దేశం మొత్తము ఎంతమంది సైనికులు ఆ బార్డర్లో ఉంటారో ఒకసారి మనము ఆలోచించాలి. అంతేకాకుండా మనము సైనికులందరూ బ్రహ్మాండంగా ఆడ ఆ, యుద్ధాన్ని విజయవంతంగా ముందుకు వెళ్ళి ఆ, సాధించి వెనక్కి తిరుగుకొని రావాలనేసి కోరుకుంటూ, ఎవరి కానీ ప్రాణహాని కానీ ఎలాంటి నష్టం జరగకూడదనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సింధూర్ ఏదైతే ఉందో ఆ దాన్ని విజయవంతం చేయాలనేసి ప్రతి ఒక్కరిని మనమందరము మోడీ గారికి సపోర్ట్గా ఉంటాము. అదేవిధంగా గంగమ్మ తల్లి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉంటుంది. అదేవిధంగా మళ్ళా మన అన్నవారు అడిగారు, మాకు ఉదయాన్నే ఇస్తే బాగుంటుందనేసి, రేపు సంవత్సరము ఖచ్చితంగా మీకు అవకాశం కల్పిస్తామనేసి ఆ, గుడి చైర్మన్ శ్రీధర్ నాయుడు తరఫున వాళ్ళ యొక్క కమిటీ సభ్యుల తరఫున తెలియజేసుకుంటున్నాను.
భారత్ మాతా కే బోలో, భారత్ మాతా కే.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, ఐక్యత. కిలలే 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 కిలలే.
సినిమా కూడా వచ్చిందా లేదా? ప్లేట్లు కూడా వచ్చిందా లేదా?
కేసరి కదా.
చెప్పి.